ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ స్కూల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో విఆర్సి దగ్గర నిరసన కార్యక్రమం జరిగింది.
కేరళ ఆశా వర్కర్స్ న్యాయం చేయాలి. కేరళ ఆశా వర్కర్స్ న్యాయం చేయాలి. కేరళ ఆశా వర్కర్స్ న్యాయం చేయాలి. మిడ్ డే మీల్ వర్కర్స్ జీతాలు పెంచాలి. పని భారాన్ని తగ్గించాలి. పని భారాన్ని తగ్గించాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. కేరళ ఆశా వర్కర్స్ న్యాయం చేయాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. మిడ్ డే మీల్ వర్కర్స్కు జీతాలు పెంచాలి. Mid day meal work
మిత్రులారా, నా పేరు బసవరాజు. నేను AIUTUC, All India United Trade Union Centre కార్మిక సంఘం యొక్క రాష్ట్ర ఉపాధ్యక్షులు పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఆయాలకు కానీ లేదా మిడ్ డే మీల్ వర్కర్స్ కానీ సక్రమంగా జీతాలు ప్రభుత్వం చెల్లించడం లేదు. అదేవిధంగా వాళ్ళు చేస్తున్న పనికి సరైన వేతనం కూడా చెల్లించడం లేదు. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ స్ఫూర్తితో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా union Andhra Pradesh school United union తరఫున ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. అదేవిధంగా కేరళలో కూడా గత 20 రోజుల నుండి ఆశా వర్కర్స్ ఉద్యమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆ కేరళ ఆశా కార్మికులకు కూడా న్యాయం చేయాలని డిమాండ్తోను, మొత్తం ఈ అన్ని డిమాండ్లు పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఈరోజు మేము నిర్వహిస్తున్నాము.